Welcome to Mega9TV. నేను జనని. ఏపీలోని సముద్ర తీరాల్లో చేపల వేటను ప్రభుత్వం నిషేధించింది. దీంతో ప్రకాశం జిల్లాలోని నిజాంపట్నం, ఓడరేవు, లంకెవాని దిబ్బ, నక్షత్రనగర్, కొత్తపాలెం జట్టిలలో బోట్లు ఒడ్డుకు చేరుకున్నాయి. 2 నెలలు సముద్ర జీవాల సంతానోత్పత్తి కాలం అవ్వడంతో మత్స్య ఉత్పత్తులను సంరక్షించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో వేట నిషేధ సమయంలో మత్స్యకారులు బోట్లకు మరమ్మతులు, వలలు అల్లుకోవడం వంటి పనుల్లో నిమగ్నమవుతున్నారు. రేపల్లె నియోజకవర్గం పరిధిలో సుమారు 1428 బోట్లున్నాయి. సుమారు 4000 నుండి 5000 వరకు ప్రజలు దీనిపై జీవనం సాగిస్తూ ఉంటారు. ఏప్రిల్ 15 నుండి జూన్ 14వ తేదీ వరకు వేట నిషేధ సమయంలో ఎవరైనా బోట్లు వేసుకుని సముద్రంలోకి వెళ్తే వారిపై అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నిజాంపట్నం హార్బర్ ఎఫ్డిఓ రవికిషోర్ రెడ్డి తెలియజేశారు. అదేవిధంగా వారికి ఇచ్చే ఆయిల్, మత్స్యకార భరోసా నిధులను నిలిపివేయడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా ఈ 2 నెలలు చేపలు గుడ్లు పెట్టి పిల్లలు తీసే సమయం కాబట్టి అందరూ దృష్టిలో ఉంచుకొని ఎవరూ వేటకు వెళ్లరాదని, తద్వారా చేపలు మరింత అభివృద్ధి చెంది జీవనోపాధికి దోహదపడతాయని అన్నారు.
నమస్కారం అండి. నేను మత్స్య అభివృద్ధి అధికారి, నిజాంపట్నం ఫిషింగ్ హార్బర్ మాట్లాడుతున్నాను. నా పేరు రవికిషోర్ రెడ్డి. మత్స్యకారులకు ముఖ్యంగా తెలియపరిచేది ఏమనగా, ఏప్రిల్ 15వ తారీఖు నుంచి జూన్ 14 వరకు వేట నిషేధ కాలం అమల్లో ఉంటుంది. ఈ వేట నిషేధ కాలంలో మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలో వేట చేయకూడదు. ఆ విధంగా వేట చేసిన వారిపై ప్రభుత్వం వారు తీసుకున్న చర్యలకు బాధ్యులు అవుతారు. అదేవిధంగా వారికి వచ్చే బెనిఫిట్స్ ప్రభుత్వం నుంచి సబ్సిడీలు కానీ, హెచ్ఎస్టీ ఆయిల్ డీజిల్ సబ్సిడీ కానీ, లేకపోతే వేట నిషేధ భృతి కానీ, తర్వాత ప్రభుత్వం వారు ప్రకటించే ఏ విధమైన సబ్సిడీ కూడా వారికి నిషేధించ వాళ్ళకి కట్ చేయబడుతుంది.
నిజాంపట్నం హార్బర్లో 20 లక్షల నుండి కోటి, కోటిన్నర వరకు విలువ చేసే బోట్లు ఉంటాయి. వీటిపై వేటకు వెళ్లేవారు 5 రోజుల నుండి 15 రోజుల వరకు సముద్రంలోనే గడుపుతారు. వారి మెయింటెనెన్స్ ఖర్చు కూడా ఎక్కువ అవుతున్నందువల్ల గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి 9 రూపాయల 6 పైసలు ఆయిల్ సబ్సిడీ ఇచ్చేవారని బోటు ఓనర్ జగన్మోహన్ తెలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ధర ఉందని, ఈ ప్రభుత్వం తమ మీద దృష్టి ఉంచి 20 రూపాయలకు ఆయిల్ సబ్సిడీలు పెంచాలని, బోటు వలల మరమ్మతుల కోసం సబ్సిడీని ఇవ్వాలని కోరారు.
ఇక్కడ ఈ బ్యాన్ పీరియడ్ టైంలో ఈ chandrababu నాయుడు గారు వచ్చే 20,000 రూపాయలు తిని ఈ 2 నెలలు అట్లా ఉండటమే కానీ ఈ పని పాటకే వెళ్ళరు. పైపెచ్చు ఇంకోటి ఏంటంటే, ఇంతకుముందు ఏంటంటే గతంలో ఏం జరిగేదంటే 2 రోజులకి, 3 రోజులకి, 4 రోజులకి వచ్చే బోట్లు. ఇప్పుడు ఏంటంటే మినిమం 5-10 రోజులు ఉంటున్నారు. బోటు ఏడితే 5 రోజుల నుంచి 10 రోజుల వరకు ఉంటున్నారు. ఈ 5 రోజులు 10 రోజులు ఉండే క్రమంలో ఏం జరుగుతుందంటే ఏదన్నా కొంచెం మెయింటెనెన్స్ ఖర్చు కూడా బాగా ఎక్కువైపోయింది. బాగా మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువైపోయింది. వర్కర్స్ ప్రాబ్లం బాగా ఉండటం వల్ల దానికి ఏంటంటే ఇక మేము క్యాస్ట్తో సంబంధం లేకుండా ఈ ఉన్ని పడితే వాళ్ళని కలాసని వర్కర్స్ని తీసుకెళ్ళి ఇదివరకు ఏంటంటే ఒక నలుగురు ఐదుగురు సరిపోయేది. ఇప్పుడు బోట్లు టన్నేజీ పెరిగిపోయి కెపాసిటీ పెరిగిపోయింది. ఇప్పుడు ఇది బోటు కడితే ఇదివరకు ఒక 20 లక్షలు 30 లక్షలు అయ్యేది. వాళ్ళ బోటు కడితే కోటి కోటి 20 లక్షలు అవుతుంది. ఈ కోటి కోటి 20 లక్షలు ఈ క్రమంలో ఏంటంటే ఇక దానికి తగ్గట్టుగానే వర్కర్స్ని పెంచాల్సి వస్తుంది. ఇదివరకు ఓ 5 6 వెళ్తే సరిపోయేది, ఇప్పుడు 10 11 మంది వెళ్ళాల్సి వస్తుంది.
ఏప్రిల్ 15వ తేదీ నుండి చేపల వేటని నిషేధించడంతో వలల మరమ్మతులు 4-5 రోజులు చేస్తామని, తర్వాత తమకు ఎలాంటి పని ఉండదని మత్స్యకారులు బొమ్మిడి శ్రీనివాస్ వాపోయాడు. ఈ 2 నెలలు పని ఉండదు కాబట్టి ఆర్థిక పరమైన ఇబ్బందులు తలెత్తుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో మత్స్యకార భరోసా నగదు కొంతమందికి అందలేదని, పడలేదని, ఇప్పుడు ఇచ్చే నగదును ఏ ఒక్కరూ మిస్ కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాడు.
నా పేరు శ్రీనివాస, బొమ్మిడి శ్రీనివాసరావు అండి. నేను ఈ మత్స్యకారు. ఈ 2 నెలల్లో 15 నుంచి కట్టేయడం జరుగుతుంది. బోట్లు కట్టేసిన ఈ 2 నెలలు అందరూ ఖాళీగానే ఉంటారండి. ఎవరన్నా ఉంటే ఇంట్లో హౌస్ వైఫ్ వరకే రొయ్యలు గిల్లుతాకి వెళ్తారు ఏమన్నా కొంచెం. ఇక అవి తప్పితే ఇంకా అందరూ బాయ్స్ అంతా ఖాళీ అండి. ఏ ఆటకు కూడా వెళ్ళకూడదు నిషేధం దాని నుంచి. అలా కొన్ని కొన్ని బోట్లు వెళ్తే కానీ అవి కూడా ఆపిచ్చేస్తారండి పోలీసులు వచ్చి, వెళ్ళకూడదు రూల్స్ ప్రకారం.